ఇద్దరు ఉన్న కాడ ఆయన మాట నేను మాట అంటే కొట్టుకునే దాకా వస్తుంది.
తీసి మళ్ళా మరి నాకు కోపం తెప్పేద్దు నాకు మళ్ళా.
అరే
లే లే, పక్క జరుగు. మనుషుల్ని ఎందుకు బాధ పెట్టిత్తవే నువ్వు?
నేను
నాకు అర్థమైపోయింది,
నిజంగానే
ఏం మాట మాట్లాడుతున్నావు నువ్వు?
నాకు అర్థమైపోయింది.
మా ఇద్దరు లొల్లి పెట్టాలి చూస్తున్నావు ఇప్పుడు.
అంతేగా.
నీకు ఇంటికి ఏ సుట్టం పనికి రాడు, ఏ సుట్టం పనికి రాదు.
ఎందుకు రమ్మన్నా నేను? ఎందుకు రమ్మన్నా నేను? ఏదో అక్క ఒక్కతుంది పని చేసి పెడతాను రమ్మన్నా.
అబద్ధాలు ఆడకక్క. ఒక్కరోజు నువ్వు అట్లా చేసినావని నేను వచ్చి ఒక్కరోజున బట్టలు విన్నావా, బోల్దం వేసినావా, రూములు ఊడ్చినావా, ఆకలి ఊడ్చినావా, ఒక
ఏమైంది? ఏంటిది? ఏంటిది ఏంటిది మీ కథ ఏంది?
గిదని కథ చూడు ఒకసారి, గిదని
వంట చేసినావు అంతే.
ఈడ పిల్లలు పిల్లలు అన్నారు వినే ఏమరు అది ఒకసారి చెప్పు నాకు.
కథ. ఏం వర్లే నేను?
చూడు ఒకసారి పాప చూడు ఎట్లా లేచింది చూడు పాప.
ఏం లేచింది? ఎందుకు లేచినావు?
ఏంటిది ఏంటిది ఇప్పుడు ఏంటిది మీ కథ ఏంటిది?
కాదు గిదని కథ చూడు. గిదని ఎందుకు రప్పించుకున్నా నేను? ఏదో సెల్ అత్యంత ఆసన ఉంటుందని రప్పించుకున్నా. అట్లాంటిది పోయి మరి బోల్ అన్నదా చిన్న పని, గిన్నెని బోల్ దోము, నేను వంట చేస్తా, ఇగో ఆ బోల్ తోముకొని వంట చేసుకోపోను, ఇదేనా మాట మాట్లాడు. ఇక గిట్రా ఒకసారి దగ్గరికి ఇట్రా, అంత దూరం ఉండి మాట దాని చెవులు మధ్య దాని చెవులకి వినబడదు.
ఏంటి చెప్పు ఏమైంది?
నేను ఆకలి ఉడుతున్నా, బోల్దం ఎత్తున్నా, బట్టలు విండెత్తున్నా, ఒక వంట చేయనీకే దీనికి కష్టం అవుతుందా?
చేస్తున్న పని చేస్తున్నా
పిల్లల్ని కూడా పట్టుకుంటున్నా, పోనీ అక్కకు బాధ అవుతుంది, ఎందుకు బాధ పెట్టాలి.
నువ్వు చేస్తున్నావు చేయాలని ఎవరన్నా అన్నారా ఇప్పుడు?
ఇప్పుడు అక్క అనబట్టే కదా,
ఏంటిదే ఏం చేస్తున్నావు?
అక్క అంటుందా లేదా?
ఏం చేస్తున్నావు? మరి అన్నం కూర వండుతారు ఇక.
నువ్వు నువ్వు ఆ వంట కూడా నాకు అత్త నేనే చేద్దుంటి.
అబ్బో మంచిదే ఇక.
ఇప్పుడు మీ సమస్య ఏంటిది?
ఈ పని చేసిందని ఆ పని చేసింది, ఏది చేసింది దిక్కులేదు.
ఇప్పుడు మీ సమస్య ఏంటిది? దేని గురించి గొడవ? ఇప్పుడు నాకేం అర్థమవుతలేదు మరి మాట్లాడేది నాకు.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
ఏం అర్థమవుతలేదు ఇప్పుడు చెప్తే నేను. ఈ బోల్దం అంటే బోల్దం లేదు.
ఏంటిది ఏంటిది
కొంచెం గలీలు తీసుకురా పోయిసా అంటే అక్క నేను తీసుకురా నాకు నాకంటే ముందు అంటున్నాను, అక్క నేను తీసుకురా అక్క నాకు తీసుకురా నాకు కాళ్ళు వస్తున్నాయి నాకు.
ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do, what not to do.
చెప్పు, ఎప్పుడేమైంది చెప్పు రే.
పంచ చెప్తున్నా నాకు, పంచ చెప్తున్నావు కుర్చీ చేసుకొని కూర్చున్నావు, పంచకు వేసిన నేను. గిట్రా లేదు కుర్చీ గిట్రా గిట్రా.
ఏమైంది చెప్పు రే.
A few moments later.
ఇప్పుడు గొడవ ఎందుకు అవుతుంది? మీరు ఎందుకు గొడవ పెట్టుకుంటారు? పని కానీ ఇప్పుడు గొడవ పెట్టుకునేది మీరు
పని కానీ ఇంకేంటి దాకా?
పని కాడ గొడవ పెట్టుకుంటారని ఎక్కడన్నా?
అక్కడమైతే ఏదో దేనికైనా గొడవ పెట్టుకుంటే మేము పనికైనా గొడవ వస్తుంది, మరి అక్కడికి దేనికైనా వస్తుంది?
దాని ముఖం చూస్తావు.
ఎందుకు బాధపడుతుందని అంటున్నా నేను. ఎందుకు బాధపడుతుంది, ఎందుకు మొహం అట్లా పెట్టిందని అంటున్నా నేను.
ఏంటి ముఖం అట్లా పెట్టింది? నేను అంత పెద్ద మాటలేమనలే దాన్ని.
మరి అన్నది ఎందుకు బాధపడుతుంది?
నీకు చెప్పిందా బాధపడుతుందని?
నేను ఎక్కువ కాలం బతకనండి. మీరు పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్ గా చచ్చిపోతా.
ఏమన్నది లావణ్య? ఏమన్నా అన్నదా?
మీరు ఇంటిగా ఎప్పుడు, మీరు ఇంటిగా ఎప్పుడు?
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
గొడవ పెట్టుకుంటే ఇజ్జత్ మానం పోతుంది. పోనాడు మేకలు అయితే బోర్రు ఒక ఎట్లా కుక్కలు కొరుతురు.
పాప తోలేసద్దు పా, నేను పోతా పా ఇంటికి.
ఏడి
ఏంటి కుక్క లెక్క వస్తున్నావు?
ఇంటికి పోతావా?
కాదు, ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చినట్టు, ఎందుకు చేసినట్టు, ఎందుకు నిలబడ్డట్టు?
ఆ ఒక్క నిమిషం ఆగుతావా నువ్వు? ఆగు ఒక్క నిమిషం ఆగు.
ఎంత పని చేసినా చేయలేదు అంటుంది. ఇక నేను ఉండి ఏం చేయాలి, పోతే మా ఇంటికి.
ఇప్పుడు ఏమన్నవే, ఏమన్నావు చెప్పు ఫస్ట్ నాకు.
మా ఇంటికనే నీకు అంత పని చేయను నేను.
ఏమన్నావు,
ఇక్కడ మా అక్కకు యాస్ట్ వస్తుందని చేసి పెట్టాను కూడా ఎట్లా మాట్లాడింది చూసారా మీరు?
ఏమన్నవే? ఇంటికి పోతా అనేదాకా వచ్చిందంటే ఏమన్నావు?
ఏమన్నా గిదే మాట అన్న.
ఈ మాటకి ఎవరు ఇంటికి పోతా అనరు మరి. ఈ మాటకి ఎవరు అనరు ఇంటికి పోతా అని.
అంటే వాళ్ళు వస్తే ఇంక దాని మనసులో ఇంకేమనుకోవాలంటే అబ్బా చూసినావా గంత ఘోరం ఉందో అక్కడ.
అన్ని మాటలు అంటున్నావు, మళ్ళీ నువ్వు ఏమనుకుంటున్నావు అని మళ్ళీ ఈ మాటలు మాట్లాడుతున్నావు. అబ్బా
దాని మనసులో లేదు ఉట్టి పడుతుంది నువ్వు.
ఇగో రజిత ఒకటి నువ్వు వాళ్ళు ఏంటంటే
బాధపడకుండా బాధపడ్డదని అంటున్నావు.
బాధపడింది ఇంటికి పోతా అంటుందా?
ఈ దానింటికి అది పోదేగా, ఈ దానింటికి అది పోదేగా.
మాటలు మాట్లాడితే ఎట్లు మాట్లాడుతున్నావు కానీ ఫస్ట్ నేను ఇంటికి మనకు చుట్టమై వచ్చారు వాళ్ళు. చుట్టమై వచ్చినప్పుడు మనకు పని చేసే అవసరం లేదు, మనం తీసుకోవాలి పని. మనం పని చేసి వచ్చిన చుట్టాలకు పెట్టాలి. అర్థమవుతుందా?
చుట్టం అది,
వచ్చిన చుట్టాలే పని చేయాలని రూల్ లేదు. ఎందుకు వస్తారు చుట్టమే?
అది చుట్టం, అది చుట్టం.
ఎందుకు వస్తారు? కాదు, చుట్టం కాకపోతే ఏంటి?
అది నా ఇంట్లో పడిన సెల్ అది. నేను ఆడుకోతే ఎంత చేస్తుందని.
నీ చెల్లె నువ్వు ఆడికి పోతే నువ్వు చుట్టమే వచ్చినట్టే, వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళు చుట్టం అన్నట్టే. ఒకరింటికి పోయినామంటే మనకు ఎవరు వచ్చినా కానీ మనకు చుట్టమే, వాళ్ళందరూ మనకు చుట్టాలి. కాబట్టి ఏంది అంటే వచ్చిన చుట్టానికి ఏంటంటే చెప్పన్నా మంచిగా చూసుకోవాలి. వాళ్ళు ఎందుకోసం వస్తారు ఇక్కడికి? ఇప్పుడు ఏంటంటే మా అక్కింటికి పోతున్నా, అమ్మయ్య నాకు కొన్ని రోజులు పని రెస్ట్ దొరుకుతుంది అని అక్కడ ఏంటంటే కొంచెం సంతోషపడుతుంది. అక్కడ చేసి చేసి ఉంటారు కదా పనులు, ఆ సంతోషంలో ఏం తెస్తుంది అంటే ఇంటికి పోతున్నా అక్కడికి మా అక్కింటికి కదా కొన్ని రోజులు రెస్ట్ అయినా దొరుకుతుంది చెప్పని సంతోషంగా వస్తారు. చెల్లె నాకు ఈ అవసరం అవుతుంది చేయి అన్నారు అనుకో, అవి చేస్తే చేస్తే రేపు సైలెంట్ ఉంటుంది. అంతేగాని పని చేయి, ఇది చేయి, అది చేయి, నాకు అన్నం వండు, ఇది కాదు. వాళ్ళకు నచ్చితే వాళ్ళే చేస్తారు.
నువ్వు పోవించరు పో నువ్వు.
అంటే ఇప్పుడు నేను మాట్లాడిందంటే పిచ్చుకున్నాను ఇప్పుడు నేను.
నేను రమ్మని నేను అనలేను, నీళ్ళకి రమ్మని నేను అనలే, నువ్వు మాట్లాడమని నువ్వు నేను అనలే.
ఏంటిది మమ్మీ?
నేను దానికి సపోర్ట్ ఇచ్చి మాట్లాడమని కూడా నేను అనలేను. నడాలి ఇక.
ఎవరు సపోర్ట్ ఇచ్చి మాట్లాడారు?
నడు.
సపోర్ట్ ఇచ్చి ఎవరు మాట్లాడారు?
ఆ? నువ్వు.
నేను సపోర్ట్ ఇచ్చి మాట్లాడను ఇప్పుడు
ఆ.
నేను సపోర్ట్ ఇచ్చి మాట్లాడలేదే.
ఎల్లో సంతోర మాట్లాడుతున్నావు.
నేను సపోర్ట్ ఇచ్చి మాట్లాడలే, ఉన్నది మాట్లాడుతున్నా. నీ చెల్లని కాదు ఇను, అక్కడ మరదలు చెల్లని కాదు, అక్కడ ఆ స్థానంలో ఎవ్వరున్నా కానీ, బయట వాళ్ళ అతిథి ఎవ్వరున్నా కానీ కూడా నేను ఇదే మాట మాట్లాడతా.
ఏమున్నది మాట్లాడినావు? బాగా మాట్లాడినావు
ఇంటికి వచ్చిన వ్యక్తిని మనం బాధ పెట్టేయద్దు, అదొకటి గుర్తు పెట్టుకో మైండ్లో.
అంటే ఇప్పుడు అదేమనుకుంటుంది?
ఇంటికి పోయేదాకా వచ్చింది కథ అంటే, నీ ఇంటికి పోతాను దించత్తుని చెప్పేదాకా వచ్చిందంటే నువ్వు ఇప్పుడు ఎన్ని మాట్లాడి ఉంటావు అంటే, ఇప్పుడు అక్కడికి పోయి వాళ్ళ ఇంటికి పోయి నాకు గిట్ల చేసింది, నాకు గిట్ల ఏమంటుంది గట్ల అని చెప్పని అక్కడ 10 మందితో చెప్పుకుంటే నీ విలువ పోతుంది, నీతో పాటు నా విలువ పోతుంది.
ఏం మాట ఈయనందు నువ్వు ఎట్లా అంటున్నావు? నువ్వు కాదు, నువ్వు విన్నావా
ఏమని
దాన్ని అన్న మాటలు విన్నావా?
వాళ్ళు వినబడుతున్నాయి కదా నాకు ఆడ ఇంట్లో ఏం పని చేసినావు, ఏం కథ చేస్తున్నావు అని చెప్పని వినబడుతున్నాయి కదా నాకు మాటలు.
ఏమన్నా అంత దండిగా ఇక అక్కెళ్ళు అన్నప్పుడు గాయంత అనుకోరా?
అనుకున్నది వేరు అనుకోవచ్చు, అక్క చెల్లెలు అనుకోవచ్చు, కానీ ఇంటికి పోతానే దాకా బాధ పెట్టినావంటే అది కరెక్ట్ కాదు అంటున్నాను నేను.
అనుకుంటాం, అనుకోవచ్చు. మరి ఇంటికి కొట్టుకునే దాకైనా వస్తుంది, ఇంకా అక్కయ్యలలో కొట్టుకునే దాకా కూడా వస్తుంది.
అది కరెక్ట్ కాదు. నువ్వు గొడవ పెట్టుకో, వేడుకో పెట్టుకో చెప్పన్నా, నువ్వు ఇప్పుడు వీళ్ళ ఇంటికి పోయి నువ్వు ఆడ గొడవ పెట్టుకో, ఈనో నువ్వు వాళ్ళ ఇంటికి పోయి నువ్వు గొడవ పెట్టుకో, అర్థం ఏం కాదు అది.
ఏ వాళ్ళకి మాటలు మాట్లాడకు, మాట్లాడరు వాళ్ళు. లవి
కానీ మన ఇంటికి చుట్టమే వచ్చింది.
లవి, నువ్వు ఏమంటే మా ఇద్దరు రోజులు పెడతావా?
మీ ఇద్దరు ఎందుకు లొల్లి పెట్టుకుంటారు బాబా? పోదాంపా.
చిన్ననాడు రో కొడుక సీత కష్టం రో బిడ్డ.
దాన్ని దించి సర్దుద్దాం.
ఇప్పుడు ఆయన మాట మాట్లాడితే నేను మాట మాట్లాడతా, సిర్రు అంటది ఇక.
మీరు ఎందుకు లొల్లి పెట్టుకుంటారు? ఎందుకు లొల్లి పెట్టుకుంటారు?
నేను నీతో మాట్లాడితే నువ్వు గట్టు మాట్లాడతావు ఏంది?
పెట్టుకోకూడదు.
మాటలు మంచిగా మాట్లాడాలి.
మా ఇంటికి నేను పోతున్నా.
ఇగో అవన్నీ వదిలిపెట్టాయి కానీ ఇను పని ఇష్టం అవుతుంది చేస్తుంది, ఉన్న రోజులు ఉంటుంది, ఇంటికి పోయిన రోజులు పోతుంది.
పొమ్మల్లా వాటి పొమ్మను.
ఏంటిది
ఇద్దరు ఉన్న కాడ ఆయన మాట అంటే నేను మాట అంటే కొట్టుకునే దాకా వస్తుంది ఇక. నువ్వు ఏవాటి రోజులు పెట్టుకుని అవుతుంది ఇక.
రజిత, కొంచెం మాటలు కొంచెం మంచిగా మాట్లాడాలి రజిత, కొంచెం మంచిగా మాట్లాడు, మాటలు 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 కొంచెం మంచిగా మాట్లాడాలి.
అర్థమవుతుందా? నువ్వు ఏమంటే నువ్వు ఒట్టిపించిపోయి ఇక ఇంటికి. సరేనా లవి?
అర్థమవుతుందా?
దయవాస వీళ్ళ ఇంటికి వచ్చి కయ్యం పెట్టించిపోయినట్టు అవుతుంది
పోలా నెలే తిన్నా తిన్నావా?
పా పోదాంపా, ఇంటికి పోదాంపా.
ఇక.
ఏ ఉండు, మళ్ళా మళ్ళా కోపం తెప్పిస్తావు.
తిన్నా నేను, తిన్నా, పోతాను, పోతా, మా ఇంటికి పోతాను.
చెప్పినా ఒకటికి చెప్పంగా మళ్ళా పోతా అంటావు.
లే.
చెప్పినా కదా, అటు చెప్పినా కదా అక్కకు.
ఇక లావణ్య,
అగా ఇప్పుడు నువ్వు పోతే ఇప్పుడు నిజంగా మాకు గొడవ అవుతుంది, అర్థమవుతుందా? ఎందుకు గొడవ అవుతుంది అంటే ఇప్పుడు నీ వల్లనే వేయింది, నీ వల్లనే వేయింది, నువ్వు బాధపడుకుంటే వేయిందని చెప్పని మా ఇద్దరు గొడవ అవుతుంది, నిజంగా గొడవ అవుతుంది అప్పుడు.
ఎందుకు గొడవ అవుతుంది? ఎందుకు గొడవ అవుతుంది అట్లా? ఇయ్యాలైనా పోయేది, రేపైనా పోయేది.
మళ్ళా పో అన్న తిన పనాడు.
వాళ్ళ ఇంటికాడ వాళ్ళు ఉంటలే కదా.
ఏ మీరు ఇంట్లో మాట్లాడుకుని బయటకు రారు, ఇటు బయటకు రారు, పిల్లలు లేస్తున్నారు.
అవసరం లేదు, తిన్నా నేను అన్నం. ఇగో అన్నం తిన్నా,
చిన్నోడు చిన్నోడు పడుకున్నాడు కానీ నువ్వు ఇట్లా ఫస్ట్
నేను తిన్నా, పోతున్నా నేను. లే,
పో నాడు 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 నాడాలి
ఏడిపోతావు, ఏడిపోతావు?
మా ఇంటికి పోతున్నా.
ఇక బిస్తరు కట్టాలి.
అరే మా ఇంటికి పోతా తీరు మీరు తీరు.
నీ పిసర్ మొహం మళ్ళీ నా కోపం తెప్పిస్తావు మళ్ళా.
అరే అగో మీరు ఇద్దరు ఎందుకు గొడవ పెట్టుకుంటారు?
అగో
నా కోసం మీరు గొడవ పెట్టుకోవద్దు. తీ.
అగో పిసరా, నీకేమన్నా ఒక దిక్కు మాట్లాడితే ఒక దిక్కు ఎట్లా మాట్లాడతావు?
అరే తీ అంటే బ్యాగ్ అటు పడేయకురు తీరి.
అగో
అరే
కాదు, నువ్వు ఇక మళ్ళీ పోతే ఎప్పుడు నా ఇంటికి అత్త చూసినావు పని చేస్తుంది రావాలి.
అరే
మళ్ళీ పోతే ఎప్పుడు నా ఇంటికి అత్త చూసినావు పని చేస్తుంది రావాలి.
అరే
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఏమైంది నీకు? ఏమైంది? మాట అర్థమవుతుందా నీకు?
నేను ఇంటికి పని చేస్తాను కూడా రాను నేను.
అర్థమవుతుంది నాకు.
నా ఇంటికాడ నేనే ఉంటా.
తీసి మళ్ళా మరి నాకు కోపం తెప్పేద్దు నాకు మళ్ళా.
అరే
లే పక్క జరుగు.
ఇటు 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 పో, పో. నీ బ్యాగు పో, నీ బ్యాగు పో.
గల్లీ చిన్నది గరీబొల్ల కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు.
పో, వెళ్ళు.
పోతున్నా నేను.
పో.
లావణ్య, ఇప్పుడు గిట్లా నువ్వేనామనుకో నిజంగా ఖచ్చితంగా గొడవ పెట్టుకుంటా నేను. ఇప్పుడు ఏంటంటే నువ్వో కానీ ఎట్లా పో చెప్పన్నా, ఇక్కడ ఏంటంటే ప్రేమతో నుండి అన్ని విధాల మంచిగా మనస్ఫూర్తిగా పంపిస్తే పోయేటట్టు ఉండాలి. నువ్వు గొడవ పెట్టుకొని పోయి ఇక్కడ గొడవ అయ్యి చేసి నువ్వు ఇట్లా పోతా అంటే మాత్రం పద్ధతి అది కరెక్ట్ కాదు
నా మనస్ఫూర్తిగా పోతున్నా నేను. నా మనస్ఫూర్తిగా పోతున్నా నేను. ఇవ్వాలన్నా పోయాల్సిందే, రేపైనా పోవాల్సిందే.
చెప్తున్నా. ఇప్పుడు నువ్వు పోతే ఇప్పుడు ఏం చెప్పన్నా, నన్ను బాధ పెట్టించి పోతున్నట్టు.
అగో మీరెందుకు బాధపడతారు?
ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు నిన్ను బాధ పెట్టించింది, ఇప్పుడు నిన్ను బాధ పెట్టించిందని అది నేను బాధపడు.
దాంట్లో ఏముంది బాధపడనీకి? బాధ ఏం లేదు, బాధ ఏం లేదు.
అంటే మన ఇద్దరం గుద్దుకోవద్దా?
ఓలింటికి వాళ్ళు పోతారు.
మన ఇద్దరం గుద్దుకోవద్దు. ఇప్పుడు మన ఇద్దరం గుద్దుకుంటే సంబరం.
అరే నీకు చెల్లెలకే కనబడతలేదా?
సెల్లులకి కనబడపటికి ఆ మాట మాట్లాడినా.
ఏది వెళ్ళిపోమనా, ఏది వెళ్ళిపోమనా?
వెళ్ళిపోమ్మని అనలే నేను, వెళ్ళిపోమ్మని అస్సలు అనలే నేను.
అంటే ఇప్పుడు నీ ఇంటికి పని చేసిన వాళ్ళు రావాలి.
నా ఇంటికి పని చేసిన వాళ్ళే రావాలి
చూడు దాని మనసులో అంత కుళ్ళు ఉందా?
అంతే.
అది ఉన్నప్పుడు ఎందుకు దొరకచ్చుకుంది మరి? ఫోన్లు ఎందుకు వేసింది? ఎందుకు రమ్మన్నది?
ఏం పని?
పని చేయనీకా?
అబ్బో మంచి అయితే
ఇప్పుడు ఆడికాస్తుంది నీ కథ అయితే ఆడికాస్తుంది. ఇప్పుడు
ఏడికి రాలే, ఆడనే ఉంది, ఉన్న కాడనే ఉంది నా కథ. నేను ఎవ్వలేం వాళ్ళేను. ఏదో చెల్లని నేను చదువుకోద్దని నా చెల్లని మాట్లాడగానే పరేదని అసలు అనలేను.
అవునా, నిజమా?
చెల్లైనా పరేదైనా ఒక్కదాన్ని చేసి ఒకటే చేసి మాట్లాడినావు కదా మాటలన్నీ.
అబ్బో నీ మనసు కనిపిస్తుంది అట్లా అన్నకి.
ఏం మనసుకు?
ఇక పో, ఇక పో పో పో, ఆడమొగలు వస్తుంది పో, ఇక బస్సు దొరికే పో మళ్ళీ.
నీ మనసులో అదే ఉంది, కరెక్టే మాట్లాడు. నా మనసులో ఇదే ఉంది. పోతున్నా ఇక, పోతున్నా ఇక, పోతున్నా.
పో పో.
నీ ఇంటికాడ నువ్వే ఉండు, నేను ఉంటాను నేను అనలే కదా.
నా ఇంటికాడ ఉండకపోతే, నా ఇంటికాడ నేను ఉండకపోతే నువ్వు పోతావా?
నా ఇంటికి నేను పోతున్నా,
కాదు, నా ఇంటికాడ నేనే ఉంటా.
ఉండవు.
నీకు మాట్లాడే విధానం వస్తే మాట్లాడు, లేకపోతే నోరు మూసుకొని ఉండు. ఒకటి నువ్వు
లావణ్య, నువ్వు వచ్చినందుకు మంచి గుణపాఠం చెప్తున్నావు ఇప్పుడు నువ్వు. మంచిగా అనుమతి. చెప్పు చెప్పు, నువ్వు చెప్పు.
ఇప్పుడు ఏమంటావు? మనుషుల్ని ఎందుకు బాధ పెట్టిత్తవే నువ్వు?
నేను బాధ పెట్టిత్తలేను కానీ
ఒకటి నువ్వు
నేనేమన్నాను అంతగా?
ఇను,
నువ్వు ఏమైంది లావణ్య, మాట్లాడుతున్నా నేను
మాట్లాడు.
పని చెప్పే అవసరం మనకు లేదు. ఒకటి గుర్తుపెట్టుకో, ఏంటంటే అదేంటంటే మన ఇంటి చుట్టాలకు గౌరవించినట్టు మనం. అది ఎక్కడికైనా వేయి తెప్పుకున్నా కానీ నాకింటికి పోతే నన్ను మంచిగా చూసుకుంది, నన్ను పని చేస్తానే చేయనీయలే అని పేరు తెచ్చుకో. చుట్టం వచ్చినా గిరింటికి పోతే నన్ను మంచిగా చూసుకున్న పేరు తెప్పించుకో. అంతేగాని చుట్టా వేనందుకు అది యాగిరి ఉడిపించింది, బోలు తోపించింది, బట్టలు విడిపించింది, ఆ పని చేస్తాను అన్నం ఎత్త లేకపోతే ఎల్లగొట్టింది అని ఇట్లా తెప్పించుకో ఒక మాట.
నేను చేస్తలేను ఇక.
నీకు చెడ్డ పేరు వస్తుంది, నీకు చెడ్డ పేరు వస్తే నాకు వచ్చినట్టే. అర్థమవుతుందా?
లావణ్య, చెప్పే తిరిగి చెప్పిన అక్కకు ఇప్పుడు పోతా బీతా అవన్నీ పెట్టి సగది ఇంకోసారి అన్నది కానీ పో. అన్నం తిన్నావా అసలు?
తిన్నా.
తినకున్నా తిన్నా అంటారు, ఏం చెప్తావు కానీ సరే తీ కానీ ఒర్రు బిర్రులు పెట్టకు.
కాదు, బాగా బెల్లం అయిపోయిండు, అయిపోయినా.
అయ్యో అది అది దానికి
అక్క బెల్లమే బావ బెల్లమే కానీ నువ్వు ఎన్నన్నా కానీ ఇంటికి రావడానికి మంచిగా గుణపాఠం చెప్పినా ఒక్కసారి అక్క పోతుంది ఇక.
పోయిరా.
బావ నువ్వు మంచిగా కలిసిమెలిసి ఉండుర్రి, పిల్లల్ని మంచిగా చూసుకో, గొడవ పెట్టుకోకుర్రి, సరేనా?
అగో ఒక దిక్కు మా లావణ్య.
పోయేత్తేగా.
మంచిది.
సరే
పోనా పోనా ఇప్పుడు చెల్లె పోనా
పోంది.
పోతుంది.
పోనా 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 ఇప్పుడు మీ చెల్లె పోనా ఇక?
దా బావ దా, తోలేసద్దు దాన్ని. దానికి పోవాలనే ఉంది, దా పోదాం దా.
సరే ఆగు ఆగు, పోతావు మీ ఇంటికే పోతావు, మీ ఇంటికే పోతావు, ఆగు.
తోలేసద్దురా.
ఇగో ఇంకోసారి ఇట్లా నా చెల్లెని పిలువు, ఈ చుట్టాలని పిలువు అని పిలిపించిన అనుకో మంచిగా ఉంటుంది ఇక. నీకు ఇంటికి ఏ చుట్టం పనికి రాడు, ఏ చుట్టం పనికి రాదు, అర్థమవుతుందా? ఇక ఏ పండుగలైనా పబ్బాలైనా ఏవైనా కానీ మన ఇంట్లో మన ఇద్దరే ఉందాం గంతే. ఇంకొకసారి ఎప్పుడైనా పిలువు, నీ సంగతి చెప్తాను నేను ఇక.
మళ్ళీ ఫోన్ చేయక మాట్లాడకు నాతో.
పా పనాడు ఆగు, తల మట్టుకొస్తావు. ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి వచ్చిన వాళ్ళని ఎట్లా చూసుకోవాలో కూడా తెలియదు దీనికి. తెలియకపోతే నేర్చుకోవాలి, నేర్పిస్తే నేర్చుకోవాలి. ఏమాయ్ గట్లా
ఏదో తేడాగా ఉందేంటి?
గట్లా ఇడికొచ్చి మళ్ళీ అటు విను. ఏమైంది?
రాని.
ఎందుకు పోబుద్ది అవుతలేదా?
అక్కని ఇచ్చిపెట్టి పోబుద్ది అవుతుంది.
చూసినావా చూసినావా ప్రేమ? అక్కడ ఆ ప్రేమ ఎట్లుంది, నీ ప్రేమ ఎట్లుంది? నువ్వేమో పోతే పోనన్నట్టు చూసినావు, చెల్లెనేమో అక్కనిసి పెట్టి పోబుద్ది అవుతలే అంటుంది.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది ఈడికుంది.
ఇంతకుముందు ఏమన్నా
చెల్లె ప్రేమ గట్లున్నది, అక్కనిసి పెట్టి ఏం పోవాలి పోబుద్ది కాకున్నది, అది ప్రేమ చూసుకో అన్న నేను.
అది ప్రాంక్ తీస్తుంది, అది ప్రాంక్ తీస్తుంది,
కొడుకో నా కొడుకులారా బజార్ల దొరకబట్టి పరువంతా తీస్తారు.
అది ప్రాంక్ తీస్తుంది కాబట్టి సైలెంట్గా ఉన్నా నేను.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అనక్క బావ ప్రాంక్ చేసినావు అంటున్నావు కానీ మరి నిజంగా నీ మాటలు అన్నా అన్నావా నువ్వు?
ఏం మాట్లాడుతున్నా పిచ్చిదానా? ఎట్లా కనబడుతున్నాయి కంటికి నేను?
నిజంగానే గట్లా అనిపిస్తుంది నాకైతే మరి.
ఇప్పుడు అన్నా కూడా మళ్ళీ అనకమ్మాట.
మరి కరెక్టే, మరి నాకు కూడా అదే మా అదే డౌట్ వచ్చింది మరి.
ఏ ఛీ! ఇజ్జత్ పోతుంది అట్లా
నీ మనసులో ఉన్న
మరి కాదు, మరి ఇంత ఐడియా నీకు ఎట్లా వచ్చింది?
మాట్లాడుతుంది లవి.
అంటే నీ మనసులో ఉండేసరికే ఇప్పుడు ఈ మాట వచ్చింది నీకు.
నా మనసులో గీంత కూడా లేదు, ఏదో నాకు ఒక సడన్గా ఇట్లా యాదకి వచ్చింది, ఏదో ఒక పని కాడ నేను నన్ను చూసినావా?
లావణ్య, నేను నిజంగా చెప్తున్నా, ఇది నీ మనసులో ఉండే అన్నది.
ఈ టైగర్ టైం వచ్చిందే, నన్నెవ్వడు ఆపలేడు.
కదా బావా,
నాకు అర్థమైపోయింది,
ఏం మాట మాట్లాడుతున్నావు నువ్వు?
నిజంగా నాది
నాకు అర్థమైపోయింది.
మా ఇద్దరు లొల్లి పెట్టాలి చూస్తున్నావు ఇప్పుడు.
లొల్లి కాదు, నీకు ఈ ఐడియా, నీకు ఆలోచన ఎవ్వరికి రాదు.
అబ్బా చూసినావా లావణ్య?
నీకు వచ్చిందంటే ఖచ్చితంగా నీ మనసులో ఉంది ఇది.
నువ్వు మారోరా.
ఇప్పుడు ఇట్లా చేస్తే చెల్లెకి అర్థమైపోవాలి, మాటలన్నీ చెల్లెకి అర్థమైపోవాలి. ఇంకోసారి పని చేస్తే వస్తుంది, లేకపోతే రాదు. అంటే ఈ ప్లాన్ అంటే ముందు జాగ్రత్త ప్లానింగ్ చేసి పెట్టినావు నువ్వు ఇప్పుడు ఇది.
నా కడుపులో ఇష్టం పోతున్నావా నువ్వు?
అంటే ఎవరు నేను పోతలేను, నువ్వు అన్నదానికి అంటున్నా. లావణ్య, నేను అన్నది కరెక్టా కాదా?
అబ్బా
నేను అన్నది కరెక్టా కాదా? నీ మనసులో
దీనికి ఆన్సర్ నువ్వే చెప్పాలి, అంతా నీ దగ్గరే ఉంది. నేను ఎట్లా కనబడుతున్నా నీ కంటికి? నేను
అక్క లెక్క, అక్క లెక్క.
అక్క లెక్క కనబడుతున్నా లేదా? మరి ఒక అక్క, నా తోడబుట్టిన అక్క మరి ఈ మాట మాట్లాడతా నీకు ఎట్లా అనుకుంటున్నా, ఎట్లా అనుమానం కలుగుతుంది?
లావణ్య, నిజంగా చెప్తున్నా లావణ్య, కన్ఫామ్గా ఇది కావాలని చేసింది. ఇది వెళ్ళిపోవాలన్నట్టు నువ్వు ఇప్పుడు నువ్వు వెళ్ళిపోవాలి, లేకపోతే పనులన్నీ చేసి పెట్టు, నా కాళ్ళ కడిగి వేసి పెట్టు.
ఏ అనకు మళ్ళా.
ఇది
ఇగో లవ్, నేను నా ఇది నా నీ మీద నాకు ఏం ఉద్దేశం లేదే, నిజం చెప్తున్నా నేను. బావా మన ఇద్దరు లొల్లి పెట్టాలని చూస్తుంది.
నేనా?
ఆవు నీ కడుపులో ఇసం పోతుండే,
ఉండు, ఉండు, అంత అద్దుగా ఉండు. అబ్బా, నీకు ఏమున్నా తెలుసా నీకు?
ఇసం పోతుండే
ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలి, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలని చూస్తున్నావు నువ్వు.
మా.
నాకు అర్థమైంది.
చెల్లె ఇంకా వారం రోజులు ఉండే చిన్న చెల్లె,
అబ్బా లావణ్య, ఇప్పుడు అర్థం చేసుకో నువ్వు ఒక్కసారి. ఇటు చూడు, ఇప్పుడు ఏమన్నది?
ఇంకా వారం రోజులు. అయ్యో వానత్తున్నావు,
ఇంకా వారం రోజులు చూడంటే ఇంకా ఏమన్నట్టు అర్థం?
బాగున్నట్టు.
అంతేనా కాదా?
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
మాట్లాడి అర్థమైతే లేదా? బత్తులు పెడుతుండే నీకు నా మీద. అంటే మన ఇద్దరు ఇప్పుడు లొల్లి పెట్టుకోవాలి.
అవి ఎందుకు నవ్వినట్లు?
ఇగో నా మీద ప్రాంక్ చేసి ఇద్దరు కలిసి నాకు కోపం వచ్చి రిటర్న్ నేను ప్రాంక్ చేసిన ఇప్పుడు.
అవునా?
తిరిగి ఇచ్చేయాలి, లేకపోతే లావ్ అయిపోతారు.
మంచిగా అయిందా? కొంచెంసేపు టెన్షన్ పడ్డావా?
లేవు.
ఇప్పుడు నువ్వు నిజంగా ఆలోచనలు పడ్డావా లేదా? ఇట్లా సరే పడ్డావా లేదా? అబద్ధం ఆడకు.
పడ్డా.
ఎట్లుంటది మరి మనతో?
సరే చూసిరిగా వీడియో లాస్ట్ వరకు అయితే మా ఆయన మీద ప్రాంక్ చేసి నన్ను బుగ్గ చేసిండు. కానీ ఎంత భయపడ్డా తెలుసానా, దానికి ఎక్కడ అనుమానం కలుగుతుందో, నా మీద ఎంత పగ పెంచుకుంటుందో అని మస్తు భయపడ్డా. ఏమనుకున్నా అసలు నువ్వు కూడా అవి చూసినావా, అది కూడా నిజం అనుకుందంట.
ఇది నిజంగానే అనుకున్నానే బావ మాట్లాడితే.
ఆయన మాటలు అట్లుంటాయి. సరే ఓకే మరి, లైక్ షేర్ సబ్స్క్రైబ్, బాయ్.